విశాఖపట్నం సౌత్ నియోజకవర్గం ముప్పై ఆరవ వార్డులో జనవాణి కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. ప్రతి వార్డులో ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించి వాటి పరిష్కారానికి అధికారులు కృషి చేస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వంతో పోలిస్తే రోడ్లు, మౌలిక సదుపాయాల అభివృద్ధిలో ముందున్నామని, పారిశ్రామిక రంగంలో గూగుల్ సహా అనేక కంపెనీలు విశాఖలో పెట్టుబడులు పెడుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఇంకా steel industries, international airport, metro ప్రాజెక్టులు వేగంగా సాగుతున్నాయని తెలిపారు. పేదలకు ఇల్లు, రేషన్ కార్డులు, పెన్షన్ సమస్యలు ప్రాధాన్యంగా పరిష్కరిస్తున్నామని, ప్రజల ఫిర్యాదుల్లో తొంభై శాతం ఇప్పటికే పరిష్కరించామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వార్డు ప్రెసిడెంట్ గరికిన రవి, యువజన నాయకులు శ్రీనివాస్ నాయుడు, రామకృష్ణ, మాసిపోగు రాజు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యలు తీర్చడానికి స్థానికంగా ప్రతి వార్డులో కూడా జనవాణి కార్యక్రమం పెట్టి ప్రజల నుంచి వాళ్ళ ఉన్న ప్రాబ్లమ్స్ని దరఖాస్తు రూపంలో తీసుకొని వాళ్ళన్ని కూడా సాల్వ్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇవాళ ఇక్కడ అంబేద్కర్ జంక్షన్లో ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. దీనికి అధికారులు జెడ్సీ గారి దగ్గర నుంచి వివిధ భాగాల అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. స్థానిక కార్పొరేటర్లు, స్థానికంగా ఉన్న నియోజకవర్గ కార్పొరేటర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. ప్రజా సమస్యలు తెలుసుకొని ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ ప్రజా సమస్య తీర్చడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. రానున్న రోజుల్లో ఇంకా ఏవైతే సమస్యలు ఉన్నాయో ప్రజలు దగ్గర నుంచి పరిపాలన అందించడానికి మా వంతు కృషి చేస్తాం. శక్తి వంచన లేకుండా అటు అధికారులు కానీ మేము కూడా సమన్వయంతో ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తాము. ముఖ్యంగా గత ప్రభుత్వానికి ఇప్పటికీ తేడా జరుగుతూ రోడ్డు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ ముఖ్యంగా మౌలిక సదుపాయాలు కల్పించడంలో చాలా ముందున్నామని మేము ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే పారిశ్రామికంగా అభివృద్ధిగా గూగుల్ దగ్గర నుంచి ఎన్నో కంపెనీస్ వాళ్ళ కార్పొరేట్ ఎన్నో వస్తూ ఉన్నాయి. మరో పక్క స్టీల్ ఇండస్ట్రీస్ వస్తూ ఉంది. మరో పక్క ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు మెట్రో అన్ని కూడా అభివృద్ధి జరగబోతుంది. ప్రపంచ పటంలో విశాఖపట్నం ఒక గొప్ప సిటీగా చూసే అవకాశాలు త్వరలో రాబోతుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడంలో మేము అందరం కూడా ముందుంటామని తెలియజేసుకుంటూ రానున్న రోజులు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేరుస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ముఖ్యంగా పేదలకి ఇల్లులు, అలాగే రేషన్ కార్డులు, అలాగే పెన్షన్ ఇష్యూస్ ఇవే మేజర్గా ప్రజల నుంచి వస్తూ ఉన్నాయి. అభివృద్ధి పరంగా రోడ్లు, కమ్యూనిటీ హాల్స్ కూడా వస్తూ ఉన్నాయి. మేజర్గా మౌలిక సదుపాయాల గురించి పదే పదే వస్తూ ఉన్నారు. వచ్చి మా దగ్గరకు వచ్చిన ప్రతి complaint ninety nine percent already complaint పూర్తిగా చేయగలం జరిగింది. ఇవాళ తీసుకునే కూడా ఒక ఈ మంత్ ఎండింగ్ కల్లా అన్ని కూడా చేయగలిగి అర్హత అన్ని కూడా మంత్ ఎండింగ్ కల్లా కూడా కంప్లీట్ చేస్తాం.